మీరు ఈవెంట్స్ చేసేటప్పుడు మీరే చాలా ఫేస్ చేసి ఉంటారు కదా, మళ్ళీ మీ అమ్మాయిని కూడా ఎలా తీసుకొని వచ్చారు?
ఫస్ట్ ఫస్టే. <coughs> అవును. అంటే ఒక ఒక మాట చెప్పనండి. ప్రతి ఒక్క దాంట్లో చెడు ఉంటది, మంచి ఉంటదండి.
హ్మ్.
<smacks lips> అంటే ఒక ఈవెంట్ పరంగా కాదు.
హ్మ్. హ్మ్.
మనం ఏ పని చేసుకున్నా, మనం ఏ దారినెళ్తే అలాగే చూస్తారు.
హ్మ్.
నా ఈవెంట్స్ ఏందంటే అందరూ అలా ఉంటారని నేను అననండి. <smacks lips> ఎందుకంటే కొంతమంది పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల మారుతారు.
హ్మ్. అవును.
మంచోళ్ళు కూడా ఉన్నారు. ఈవెంట్స్ అంటే తప్పుగా మేమెప్పుడు ఊహించలే. వాళ్ళ నాన్న డాన్సర్, నేను డాన్సర్‌నే.
ఓకే.
అందుకని ఇది మంచిదనిపించింది నాకు.
ఓకే.
మా పాపని నేను అలా అని ఒంటరిగా పంపించనండి.
హ్మ్.
మేమంతా ఉంటాము. కలిసి వీళ్ళతో షూటింగ్ అయినా మేము కలిసే చేస్తాం.
హ్మ్.
మేమంతా దగ్గరుండి జాగ్రత్తగా అమ్మాయిని మూవీ అంత కాకపోయినా మాక్సిమం అంత చూపించాలనేదే మా ఉద్దేశం.
హ్మ్. ఏదైనా సరే షూట్ అంటే భయమే కదా!
ఆ!
హ్మ్.
అట్లా దేవుడి దయ వల్ల అలా సాగుతా ఉంది.
హ్మ్.
అంతకుముందు ఈవెంట్ చేస్తే మంచి పేరు ఉంది. తను కొన్ని స్పెషల్‌గా కొన్ని సాంగ్స్ చేస్తా ఉంటదనమాట. ఎక్కడ మన <smacks lips> ఈవెంట్స్‌లో.
ఓకే. హ్మ్.
కొంత పేరుంది. కాపోతే వీళ్ళతో పరిచయం అయినాక ప్రజ్వల్ గారు ఇంకా అది ఏమంటారు చూడు, రాఘవేంద్ర ఆయన ఉంటారు
హ్మ్.
<laughs> అంటే శిల్పిని మారి చెక్కినాడనమాట.
సార్. ఆయన పేరేంది నాకు నోరు తిరగట్లేదు. అంటే ఇంకొంచెం బాగా చూపిస్తారు.
హ్మ్. ఓకే.
అమ్మాయిని అట్లా. ఏ లేదు లేదండి.
మీరొచ్చారని పొగుడుతున్నారు. <chuckles> హ్మ్.
అలా ఏం లేదు. అట్లా అమ్మాయిని ఇంకొంచెం బాగా నీట్‌గా చూపించి, మంచిగా మంచి మంచి సాంగ్స్ ఎంచుకొని, అమ్మాయికి ఈ సెట్ అవుతాయని వాళ్ళ మైండ్‌కి అనిపించి, ఆ సాంగ్స్ చేయించటం ఇంకొంచెం జనాలకి ఇంకా కొంచెం బాగా తెలిసింది.
హ్మ్.
దీనంతటికి కారణం మా తమ్ముడు. నేనైతే మా తమ్ముడని అనుకుంటాను. ప్రజ్వల్ గారు.
ఓకే. హ్మ్.
అంటే చిన్నోడు గారు అనకూడదు. ప్రజ్వల్.
<laughs>
<chuckles>
మా తమ్ముడనే నేను సొంత తమ్ముడనే భావిస్తాను.
హ్మ్.
దేవుడి దయ వల్ల ఇప్పటిదాకా మంచిగానే సాగుతా ఉంది.
హ్మ్.
ఈ ఈవెంట్స్‌లు అంటావా? ఈ ఈవెంట్స్‌లైనా, ఇలాంటియైనా కొన్ని మంచిగా అంటారు, చెడుగా అంటారండి.
అసలు అలాంటివేమైనా ఫేస్ చేసారా?
అయన్నీ చాలా చేసామండి. ఎట్లా అంటే నా ముందుకొచ్చి అబ్బా! అమ్మాయి మంచిగా చేస్తుంది.
హ్మ్.
మీరు భలే సపోర్ట్ చేస్తారు. మీలాంటి తల్లిదండ్రులుంటే మేము <smacks lips> ఇంకొంచెం ఎదుగుతామని నా ముందంటారు.
హ్మ్.
మళ్ళీ ఎనక్కి నుంచేమో ఆళ్ళ అమ్మాయి దగ్గరుండి మరీ అట్లా చేపిస్తుంది.
హ్మ్.
ఇలాంటి డ్రెస్సులేపిస్తుంది, అలాంటి డ్రెస్సులేపిస్తుంది అని కొన్ని <smacks lips> కొన్ని బాధగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మనకి తప్పుగా అనిపించినప్పుడు అసలు తేకూడదు కదా!
అవును.
<smacks lips> అంతే కదా మేడం.
అట్లా మేమేదో మా మా దారిలో మేము పోతున్నాం కదా! ఇట్లంటే అంటే కొంచెం
అంతే. ఏ ఆడపిల్లకైనా కామనే. అంతే వదిలేయండి. ఎందుకు ఏడుస్తున్నారు?
అంతే. <chuckles> ఏడుపు కాదు. అంటే ఇలాంటి టైంలో అన్నీ చెప్పుకోవాలి.
ఇతనితో చేస్తే ఫేమ్ వస్తదని చేపిస్తున్నారా?
<laughs>
లేకపోతే ఏంటి?
లేదు లేదు. ఫేము అంటే ఫేమ్ ఆళ్ళకుంది ఆల్రెడీ. ఈయనతో పాటు చేసిన వాళ్ళందరికీ మంచి పేరు వచ్చింది. అలాగే మా అమ్మాయికి గూడా ఏదైనా ఛాన్స్ వస్తదని వాళ్ళు మేము ఎన్నుకున్నాం అనమాట. నా బాధ ఏందంటే నా ముందు బానే మాట్లాడుతున్నారు.
ఓకే.
అదే పక్క నుంచి కొన్ని మాటలు ఏంటంటే కొంచెం బాధగా ఉంటుంది.
హ్మ్.
అంతే.
అవునా? అయి అయి అనకూడదు.
అదే. అట్లా అనకూడదని నా బాధ. అంటే నా ముందు పొగడటం ఎందుకు అంతకాడికి? నేననేది ఏదైనా ఉంటే మొఖాన్నే చెప్పాలి కదా! నా ముందు బానే చెప్తున్నారు. మీ మమ్మీ బాగా చేస్తుంది, బావుంటుంది. అంటే మామూలుగా అనుకుంటారు కదా మేడం. పక్కనోళ్ళు అనుకుంటారు కదా! ఆళ్ళ అమ్మ ఇలా చేపిస్తుంది, అలా చేపిస్తుంది. ఏం చేపిస్తున్నాను నేను?
ఏ తల్లి చేయించదులెండి. మీ అమ్మాయి కూడా ఏడ్చేస్తుంది.
<laughs>
హ్మ్.
<chuckles> అంటే కొన్ని మేము అట్లా చాలా ఫేస్ చేసాం. అదే.
మమ్మీ లేనప్పుడు ఏమైనా ఫేస్ చేసేవారా? మమ్మీకి చెప్పుకోలేనివి
అంటే
అయ్యో!
ఉన్నాయా?
మేమెప్పుడూ అమ్మాయిని ఒంటరిగా ఎప్పుడు పంపించ <chuckles> లేదు
తను ఉన్నాయి అంటుంది.
వస్తా ఉన్నాయి.
లేదు. అట్లా ఇట్లనే మాట్లాడుతా ఉంటారు.
సో సోని పథకం కారుతా ఉన్నాయి.
హ్మ్.
ఏడవకూడదు.
<chuckles>
అయి మామూలుగా ఒక చెవు నిన్నాలి, ఒక చెవు వదిలేయాల. ఎదుగుదల కోసం మనం ఎంత దూరమైనా పోతాం.
ఆ! ఇప్పుడు మాకిష్టపడి మేము ఈ జర్నీ చేస్తున్నాం కదా!
మనం తప్పు చేయం కదా!
మధ్యలో వీళ్ళకెందుకండి?
కాకులు అరుస్తా ఉంటాయి.
ఇప్పుడు మీరేమైనా కరెక్ట్‌గా ఉండి మనం మాట్లాడాల.
అలాంటి వాళ్ళు ఉంటేనే మనం ఇక్కడి వరకు ఉంటాం.
హ్మ్.
ఆ దేవుడి దయ వల్ల మీరన్నట్టు ఇంతవరకు మేమొచ్చామంటే, ఏమో వాళ్ళ మాటల వల్ల వచ్చామో, లేకపోతే మనకేదో ఆ!
అంతే. పొగిడితే మీరు అక్కడే అలానే ఉంటారు.
అదే. అదే. అదే.
తిట్టడం వల్లే ఇక్కడ వరకు వస్తారు.
అదే.
అంతే కామన్ తీసుకోవద్దు.
అదే.
ఫేస్ చేసావా మమ్మీ లేనప్పుడు ఏమైనా?
<chuckles> అదే.
అంటూ ఉంటారు చాలామంది.
ఏమంటారు?
చెప్పారు గదా ఇప్పుడు. ముందు బానే ఉంటది. వెనకే చాలా చెండాలంగా మాట్లాడుతూ ఉంటారు.
మమ్మీ లేనప్పుడు మళ్ళీ స్పెషల్‌గా నీ దగ్గరకొచ్చి ఏమైనా టార్చర్ పెట్టడం, మాటలనడం?
ఆ!
అలాంటిదేం ఉండదు. ఇప్పుడు ముందు బానే మాట్లాడతారు. "నువ్వు బా చేస్తున్నావు, బాగా వీడియోస్ బాగా ఎళ్తున్నాయి, బా డ్రెసెస్ ఏసుకుంటున్నావు" అని అందరంటారు. కానీ వేరే వాళ్ళకి చెప్పేది విధానంగా ఉంటది.
అవును.
వేరే విధానంగా ఉంటది.
ఏదో చేయడం వల్లే ఇక్కడి వరకొచ్చారు.
ఆ!
ఇలా చేస్తున్నారు. ఉంటాయి.
ఇలాంటియన్నీ చాలా ఉంటాయి మేడం. అది ఇప్పుడు మనం అది చెప్పకూడదు. ఎంత కష్టపడితే మేము తక్కువ టైంలో, తను చాలా తక్కువ టైంలో కొంచెం మంచి నేమ్ వచ్చింది దేవుడి దయ వల్ల. అది వాళ్ళ డాడీ దగ్గరుండి స్టెప్స్ అన్నీ నేర్పిస్తారు. డ్రెస్సులు అన్నీ నేను చూసుకుంటా. వాళ్ళ డాడీ ఎలా డాన్స్ అన్ని ఏ సాంగ్కి ఏంటనేది కొంచెం స్పెషల్ సాంగ్స్ వేస్తుంది అమ్మాయి. ఈవెంట్స్ ఎక్కువ చేస్తుంటాం. మధ్య మధ్యలో ఖాళీ టైంలో వీళ్ళతో మేము సాంగ్స్ చేస్తుంటాం.
మరి మీరు ఇన్ని ఫేస్ చేసినప్పుడు మీ అమ్మాయిని ఈ ఫీల్డ్కి ఎందుకు రప్పించారు? చదివించవచ్చు కదా మంచిగా.
చదివించొచ్చు అంటే మాది ఇక్కడ కాదండి, మాది విజయనగరం జిల్లా పార్వతీపురం పక్కనే చిన్న విలేజ్ విక్రమపురం అని. అక్కడ నేను అప్పుడు మాకు కొంచెం కష్టమే, నేను వచ్చేసాను చిన్నప్పుడు, పెళ్లి కాకముందు వచ్చింది. ఇక్కడే నాకు పెళ్ళి అయిపోయింది. ఎక్కడ మన ఒంగోలులోనే వేరే వాళ్ళు డ్రామా తరపున సుబ్రహ్మణ్య సినీ సెట్టింగ్ అని ఆయన వెంకటేశ్వర్లు ఆయన పేరు. అంకుల్ మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని బాగానే చూసుకున్నారు. నాకు పెళ్లి చేసింది కూడా వాళ్ళే.
ఓకే.
ఆయన వల్ల నేను ఇక్కడ నిలబడ్డాను. అంటే ఇప్పటికీ సొంత ఇల్లు అన్ని కట్టుకుని ఇక్కడే మేము స్థిరపడ్డాం అనమాట ఒంగోలులోనే. అంకుల్ ద్వారా నేను వచ్చాను. నాకేం తప్పుగా అనిపించలేదండి ఈ ఫీల్డ్. అందుకనే మా ఆయన నేను నిర్ణయించుకొని ఇంకా లాక్డౌన్ టైంలో చాలా ఇబ్బందులు పడ్డామండి మేము. మా ఊరు వెళ్ళిపోదాం అనుకుని వెళ్ళిపోయాం. చాలా అక్కడ ఇబ్బందులు పడి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. ఆ వచ్చే టైంలో ఏంటంటే నాకు ఈవెంట్స్ తగ్గిపోయినాయి నాకు.
ఓకే.
అంతకుముందు బాగానే ఉండేది. ఈ మధ్యలో బ్రేక్ అవడం వల్ల నాకు ఈవెంట్స్ తగ్గిపోయినాయి. సరే చూద్దాం, మనకు కొంచెం కష్టంగా ఉంది కదా. వాళ్ళ డాడీకి కూడా పాపం హెల్త్ బాగోదు. ఆయనకి బైపాస్ సర్జరీ జరిగి కొంచెం అతను వేరే పనికి ఇంకా వెళ్ళలేడు. అంతకుముందు డ్రైవింగ్ చేసేవాడు, ఇప్పుడు అదేం లేదు. ఇంక మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, మనకి ఇదే బెస్ట్ అనిపించింది. అందుకని అమ్మాయిని చూద్దాము ఒకసారి ట్రైల్ వేద్దామని ఇలా తీసుకొచ్చాము. దేవుడి దయ వల్ల అలా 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 ఇంత దాకా వచ్చామంటే అందరూ భగవంతుడి దయ వల్ల అమ్మాయిని గుర్తించి కొంచెం మంచి అందరూ సపోర్ట్ చేయబట్టి వీళ్ళతో కూడా మేము కాంటాక్ట్ అయిన నుంచి ఇంకొంచెం మంచి పేరు వచ్చింది. ముఖ్యంగా ప్రజ్వల్ బాగా మా అమ్మాయి మంచి మంచి సాంగ్స్ మంచిగా చేసి ఇంత తక్కువ టైంలో ఈ యూట్యూబ్లో కూడా మంచి పేరు రావడానికి కారణం ప్రజ్వల్ తమ్ముడు. వాళ్ళకి కూడా మేము రుణపడి ఉంటాం.
<chuckles> మరి మెయిన్ హీరో ప్రజ్వల్ గారిని కూడా ఇన్వైట్ చేద్దాం మనం.
అది అవునండి. అవును.
The great hero Prajwal గారు,
అయ్యయ్యో!
మీరు ఈ చిరంజీవి గారిని సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ అంటే is a wonderful talented person.
అతని టాలెంట్ అప్పుడే ఉండుంటే ఆ రోజుల్లో ఈ పాటికి పెద్ద ఆర్టిస్ట్ అయ్యేవాడేమో. అల్లు రామలింగయ్య టైపు ఒక మంచి కమెడీని అయ్యేవాడేమో. అంత టాలెంట్ గుర్తించే వాళ్ళు ఉండుంటే ఆ రోజుల్లో. సో అప్పుడు గుర్తించలేక ఆయన పడ్డ కష్టాలు.
ఆ రోజుల్లో మీరు చిన్నగా ఉండడం వల్ల అప్పుడు అతన్ని ఎవరు గుర్తించలేదు.
ఆయన నాటకాలు చేసేటప్పుడు మేము చిన్న చిన్న పిల్లకాయలం, మనకు కూడా తెలియదు ఆయన. సో అలా ఆయన డ్యాన్స్లు, ఆయన నాటకాలు చేస్తూ మేము ఆయన చూస్తూ చూస్తూ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మళ్ళీ ఇంత దాకా జర్నీ వస్తుంది అనుకోలేదు. అలా మేము క్యాప్చర్ చేసి మేము ఒకరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, అలా మాట్లాడుకోవడం, ఈరోజు 8 లక్షల సబ్స్క్రైబర్స్ మనం రావడం, అలా అలా జరిగిపోయింది.
అలా జరిగిపోయింది, మీరేం చేయలేదు.
అలా మాట్లాడుకోవడం, ఒకసారి మాట్లాడి వెళ్ళి మాట్లాడేసి ఇట్లా చేద్దాం అంకుల్ అని మాట్లాడుకోవడం, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, సాంగ్స్ చేయడం, అక్కడి నుంచి అక్కడ తన టాలెంట్ గుర్తించి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.